సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన ఎన్టీపీసీ గుర్తింపు యూనియన్ ఎన్నికల్లో BMS యూనియన్ గెలుపును పురస్కరించుకుని ఎన్టీపీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ గన్న మల్లేశం బీఎంఎస్లో విజయం సాధించిన వారిని మరియు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు Bhaskar Reddy, president Sagar Raju, general secretary Challa Satyanarayana, Ranjith, Mahesh, Satish తదితరులను వారి స్వగృహం విలేజ్ రామగుండం పాములపేటకు ఆహ్వానించి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సోమారపు లావణ్య, అరుణ్ కుమార్, విశిష్ట అతిథులుగా R T teacher L Rajaiah, Bhanaiah, B M S నాయకులు ఎయిర్టెల్ సునీల్ తదితరులు పాల్గొన్నారు.
వారి యూనివర్సిటీ లీడర్ కూడా, వారి గురించి విన్నాను. వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క స్ట్రగుల్స్ ఫస్ట్ అక్కడ నుంచి మొదలుపెట్టి మరి ఇక్కడ నాయకులు ఎన్టీపీసీ వేదిక అలంకరించినటువంటి నూతనంగా ఎన్నుకోబడ్డ బిఎంఎస్ ప్రెసిడెంట్ గా ఎన్టీపీసీ భాస్కర్ రెడ్డి గారికి, అరే అలాగే జనరల్ సెక్రటరీ సాగర్ రాజు గారికి, అలాగే మరి వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ గారికి మరియు మహేష్ గారికి, సారీ మహేష్ గారికి, అలాగే చల్ల సత్యనారాయణ గారు కూడా వారి సీనియర్ బిఎంఎస్ నాయకులు. వారి యొక్క మరి ప్రతి ఒక్కరు నా ఎదుర్కొన్నటువంటి బిఎంఎస్ నాయకులందరి ప్రోత్సాహంతో, వాళ్ళ యొక్క స్ట్రగుల్ తోని మరి ఈ రోజు తెలంగాణలో బిఎంఎస్ ని తల ఎత్తుకో దగ్గట్టుగా చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మరి కార్మిక క్షేత్రం రామగుండం అంటేనే రామగుండం కార్మిక క్షేత్రంలో నేను పుట్టింది పెరిగింది ఇక్కడ గోదావరి ఖని అయినా నాకు ఉన్నటువంటి ఎన్టీపీసీ సింగరేణి ఫ్యామిలీస్ తోని అనుబంధం, అలాగే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్మికుల్లో ఉన్నటువంటి కష్ట నష్టాలని కూడా నేను కళ్ళతో చూసినటువంటి దానను. మరి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా కార్మికుల నాయకులు, కార్మికుల వర్గం మరియు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పుకొని సొంతంగా లాభపడ్డటువంటి వ్యక్తులనే చూసాం. మరి బిఎంఎస్ అనేది మీ అందరికీ కూడా తెలుసు, ఒక జాతీయ వాదంతో దేశం కోసం అలాగే కార్మికుల కోసం మ్యూచువల్ గా స్ట్రగుల్ చేసినటువంటి ఏకైక యూనియన్ ఏముంది అంటే బిఎంఎస్. మీ అందరికి కూడా నిజంగా గర్వం పడాలి. మేము కూడా మీ అందరికి సహకరిస్తున్నందుకు కూడా చాలా గర్వంగా ఉంది. ఏ ఒక్క యూనియన్ చూసుకున్నా కూడా వాళ్ళ యొక్క పార్టీ లేకపోతే కార్మిక క్షేత్రం అంతే కాదు. మనం బిఎంఎస్ చూసుకుంటే జాతీయవాదం, మన భారతదేశం ముఖ్యంగా మరి యొక్క కుటుంబాలు బాగుండాలి, దేశం బాగుండాలనే నినాదంతో మరి ఈ రోజు మీరు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మంచిగా కలిసి, అంటే ఒక మాస్ ఎలక్షన్ ని మనం ఈజీగా విన్ అవ్వగలుగుతామేమో అనుకుంటున్నా. కానీ ఇట్లాంటి చిన్న చిన్న యూనియన్స్ ని విన్ అవ్వడం అనేది చాలా చాలా కష్టం. ఒక్కరికి పది శా పది మంది తోడై ఈ విజయానికి ఒక్కొక్కరికి పది మంది స్ట్రగుల్ చేస్తేనే విజయం సాధించిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ అందులో మనం అందరికీ కూడా తెలుసు, ఆనవాయితీ బిఎంఎస్ లో అంటే భారతీయ జనతా పార్టీలో కూడా మనకి కరప్షన్ లేకుండా, లేకపోతే ఇంకా వేరే ఇతర ఇతర పార్టీస్ అంటే.